Welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఉన్నారు, మేమైతే చాలా బాగున్నాం. మీరు ఉన్నారు కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. ఇది సాటర్డే అనమాట. సో షాప్కి వచ్చి నీట్గా దీపం గట్ట పెట్టేసి షాప్ నీట్గా చేసేసాం. సో నీట్గా చేస్తాను. ఈరోజు సాటర్డే కదా. సో మాకు ఒక గిఫ్ట్ అయితే అప్పుడు ఇచ్చారనమాట అశ్విని వాళ్ళ బ్రదర్, అంటే ప్రసన్న బ్రో అనేసి. సో ఈ గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఇది వాల్కి పెట్టుకుందాం, వాచ్ అయితే చాలా బాగుంది కదా అని చెప్పి అక్కడ సెట్ చేయాలి. అక్కడ ఒక మేక్ అయితే కొట్టేసి మీదకైతే సెట్ చేస్తాను, అంటే డోర్ మీద వచ్చేలాగా అక్కడ కొంచెం బాగుంటుంది అని చెప్పి. సో మార్నింగ్ వచ్చి ఇది ఒక పని అనమాట, ఇప్పుడు ఒక పని. సో ఉదయం మీద కస్టమర్స్ కొందరు వచ్చారు అన్నమాట, దీపం పెట్టక ముందే వచ్చారు. వచ్చినాక కొంచెం గాజులు గట్రా చూపించేసి ఇంకా స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇదే ఈ పని ఉంది. సో ఇది అక్కడ మేక్ కొట్టేసి పెట్టేస్తే సరిపోతుంది షాప్ వర్క్ అయితే. అసు అయితే ఈరోజు లేదు, అసు అయితే ఈరోజు లేదనమాట. సో తను వచ్చినాక చూడాలి. రేపు ఈవినింగ్ రావచ్చు, రేపు ఈవినింగ్కి స్టార్ట్ అవుతుంది. వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తాను, వ్లాగ్స్ అయితే డైలీ వస్తాయి. సపోర్ట్ చేయండి, లైక్ అయితే చేయండి, వ్లాగ్ని కంటిన్యూ అయిపోతే వ్లాగ్ చూసేయండి.
ఉదయం బ్రేక్ఫాస్ట్ అయితే తినలేదనమాట. సో కొంచెం లేట్ అయిపోతుందని వచ్చాను. షాప్కి వచ్చినప్పటికి 9:15 అయింది. సో నీట్గా క్లీన్ చేసాను. సో ఇప్పుడు ఇంట్లో చాంకే ఉందనమాట. సో అదే తింటున్నా. అందరు కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. మన సబ్స్క్రైబర్స్లో ఒకరు ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి డబ్బులు అయితే కట్టేశారంట. సో వాళ్ళు వచ్చి ముగ్గురిని జాయిన్ చేయించండి, నలుగురు జాయిన్ చేయించండి అని అయితే చెప్తున్నారు. ఆ సబ్స్క్రైబర్ మనకైతే కలిసి నెంబర్ కూడా ఇచ్చారు, సో మాట్లాడండి అని. సో నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తున్నారు, వాళ్ళైతే మాట్లాడట్లేదు. ఒక్కొక్కసారి అసలు అవ్వట్లేదు కూడా. నేను హెల్ప్ చేద్దామన్నా సరే అవ్వట్లేదు. ఇవన్నీ అక్కడ ఫ్రాడ్స్ అయితే జరుగుతాయి అన్నమాట. ఈ ఫ్రాడ్స్ ఏంటనంటే ఢిల్లీ, ముంబై, మద్రాసు ఇలాంటి ఏరియాస్లో ఏమవుతుందనంటే వాళ్ళు ఆఫీసులు పెట్టుకొని మేనేజ్ చేస్తుంటారు. నాకు కూడా నేను ఒక్కొక్కసారి తెలియక నేను వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రమోషన్ వస్తే చేసేసాను. మాలాంటి యూట్యూబర్స్ ఏంటనంటే ఆ టైంకి డబ్బులు ఏమైనా వస్తాయి, యూజ్ అవుతాయి అన్నట్టు చేసేస్తాము. సో అది చూసి సబ్స్క్రైబర్స్ ఎవరైనా వర్క్ ఫ్రమ్ హోమ్ అలా అయితే జాయిన్ అయిపోయి డబ్బులు కట్టేసి చాలా లాస్ అయిపోతారనమాట. దయచేసి అలాంటివి నేను చెప్పినా నమ్మొద్దు. సో ఏదో మేము ప్రమోషన్ వచ్చింది కదా అని చేసేస్తున్నామని చెప్పి మీరు మా మాట అయితే వినేయొద్దు. ఇకపై నేనైతే అది డిలీట్ చేసేసాను ఒక ప్రమోషన్ చేసి. సో నాలాగే చాలామంది యూట్యూబర్స్ అయితే ఇలా చేస్తున్నారు అనమాట. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇలాంటివి వీటన్నిటి నుండి కొంచెం దూరంగా ఉండి, అవన్నీ ఫేక్. సో ఏవి నమ్మొద్దు, జెన్యూన్ అయితే ఏవి లేవన్నమాట ఇప్పుడు. సో నార్మల్గా మీరు మీ మట్టుగా మీరు చేసుకుంటే పర్లేదు, కానీ వాళ్ళకి డబ్బులు కట్టేసి అవంతా వద్దనమాట. సో అది చెప్దామని చెప్పి చెప్తున్నాను. వర్క్ ఫ్రమ్ హోమ్ అలాంటివి అయితే నమ్మొద్దు, వేరే యూట్యూబర్స్ చెప్పినా సరే అవంతా ఫ్రాడ్ అనమాట. హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళైతే ఇవి చూసేసి జాయిన్ అయిపోతున్నారు. 15,000 అలా అయితే కట్టారు. ఇప్పుడే వాటర్ can వచ్చింది, వేయించాను అనమాట. So 20 rupees water can. మాకు ఒక క్యాన్ ఉంది. సో ఒక క్యాన్ వేయించుకుంటే ఇప్పుడే మన సబ్స్క్రైబర్ ఒకరు వచ్చారు. 470 రూపీస్ అయితే కొన్నారనమాట. వెళ్ళేవాళ్ళు ఉంటారంట. సో మన వీడియోస్ చూస్తుంటారంట. సో మన సబ్స్క్రైబర్ అని చెప్పారనమాట. సో కొంచెం హ్యాపీ అనిపించింది. అంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చి కొంటే కొంచెం అది కొంచెం మరి కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది. అంటే కొన్నారని హ్యాపీనెస్ కాదు, అంటే ఇలా మా వీడియోస్ చూస్తారు కదా అని చెప్పి హ్యాపీ అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. మధ్యాహ్నం తినేసాను క్యాబేజీ కూర. అండ్ మీకు కూడా బోరింగ్ ఉండొచ్చు షాప్లో ఎక్కువ వ్లాగ్స్ తీస్తున్నానని, ఏమనుకోకండి, ఎందుకంటే ఇదే లైఫ్ అయిపోతుంది లాస్ట్కి. సో దానివల్ల షాప్లోనే వ్లాగ్స్ తీయాల్సి వస్తుంది. ఈరోజు సండే, సో ఇప్పుడే షాప్కి వచ్చి నీట్గా క్లీన్ చేసి కూర్చున్నాను. అయితే మార్కెటింగ్ చేయడంలోని మనకి రూపాయి లేకపోయినా మనం మార్కెటింగ్ అయితే చేయొచ్చు అనమాట. మార్కెటింగ్ మీన్స్ ఏం లేదు, కొంచెం సపోర్ట్ ఉంటుంది ఆ బిజినెస్కి కానీ ఆ సంస్థకు కానీ ఏదైనా సరే. అయితే మనకి వాళ్ళు ఒక సింగర్ యొక్క మదర్ వచ్చారు. ఇక్కడ చూడండి, చిన్న ఒక జిరాక్స్ పేపర్లో మనకి ఇక్కడ ప్రింట్ కొట్టించి తెచ్చారనమాట. ఈ ప్రింట్ ఏంటంటే తరుణి పొట్నూరి అని చెప్పి ప్లేబ్యాక్ సింగరు పర్ఫార్మర్ అని చెప్పి ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ ఇలా మనకి వేసేసి ఇలా తీసుకొచ్చారనమాట.
ఇలా ఎందుకు ఇచ్చారంటే ఇలా ఫాలో కొడితే అంటే కొంచెం వాళ్ళ అమ్మాయికి సపోర్ట్ ఉంటుందని చెప్పి శ్రీకాకుళం నుండి ఊరు ఊరు తిరుక్కొని ఇది పంచుతున్నారు. సో నాకైతే అనిపించింది. సో ఇలాంటి మనకి డబ్బులు లేకపోయినా మన బిజినెస్ మనమైతే ప్రమోట్ చేసుకోవచ్చు. అంటే కొంచెం ఐడియా ఉండాలంతే. సో నాకు ఇది చూస్తే నాకు ఐడియా వచ్చిందనమాట. నిజమే కదా, ఒక ఈ మ్యాక్సిమం ఇదేంటని అంటే ఒక A4 షీట్లో దగ్గర దగ్గర ఒక 20 నుండి 30 వరకు తీయచ్చు ఇలాంటి కాగితాలు. ఇవి ఫాలోవర్స్ పెంచుకోవడానికి అనమాట. ఫాలోవర్స్ పెంచుకుంటూ వాళ్ళకేంటి యూజ్ అంటే వాళ్ళ పాపకి అంటే సూపర్ సింగర్స్లోని పార్టిసిపేషన్ చేస్తుందంట. తరుణి పొట్నూరి, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్, శ్రీకాకుళంలో ఉంటారంట. వాళ్ళ మదరే పంచుతున్నారంటే వాళ్ళ మదర్ తనకి సపోర్ట్ చేస్తున్నారు. నార్మల్ ఇన్స్టాగ్రామ్ వీటిలో అయితే ప్రమోట్ చేయలేరు కదా. అంటే ఐడియా ఉంటే చాలు, ఎలా అయినా మనం చేసుకోవచ్చు అని దీని ద్వారా అర్థమవుతుంది. ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే సపోర్ట్ చేయండి. తరుణి పొట్నూరి ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో ఫాలో అవ్వండి. సో వాళ్ళేమి నాకేమీ డబ్బులేమి ఇచ్చి చెప్పట్లేదు, బట్ ఏంటంటే నాకు ఇది ఐడియా నచ్చింది. సో వాళ్ళ అమ్మగారు కొంచెం అలా సపోర్ట్ చేస్తున్నారని చెప్పి, నిజమే, ఇలాంటి ఐడియాస్ మనకి వస్తే చాలా బాగుంటుంది. మనం
మార్నింగ్ సరికి అయితే చలి అయితే దారుణంగా ఉందన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి 8:45. అమ్మా. షాప్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్, దగ్గరలో ఉన్నాం. ఇప్పుడు 9 అయింది వంశీ టైం కరెక్ట్గా. పోలీస్ స్టేషన్ నుండి మన షాపు కాంప్లెక్స్ దగ్గర అనమాట. కాంప్లెక్స్ అంటే మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇక్కడ రిలయన్స్ మార్ట్ ఉంటుంది. ఈ రిలయన్స్ మార్ట్ తర్వాత టీ అన్నమాట. ఇదిగోండి మన షాపు బ్యానర్ అనేది ఇలా కనిపిస్తుంది.
ఆవిడ చూడు.